Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు తీసుకుంటున్న వారికి, అలాగే కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక దీనికి సంబంధించి కొత్త జీవో కూడా విడుదల చేయబోతున్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లు తీసుకుంటున్న వారు, అలాగే కొత్తగా కొత్త ప్రభుత్వం వచ్చాక ప్రజాపాలనలో భాగంగా కొత్తగా ఈ దరఖాస్తు చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఇది ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మే 1వ తారీఖు నుంచి కూడా మనకు కొత్త పింఛన్ల పంపిణీనైతే అమలు చేస్తామని కూడా, లబ్ధిదారుల ఖాతాల్లోకి కొత్త పింఛన్ల డబ్బులను జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎవరికి జమ చేస్తారు, ఎందుకు జమ చేస్తారు, అలాగే దీనికి సంబంధించి ఆసరా పింఛన్దారులు ఏమన్నా చేయాలా అంటే ఏదైనా కూడా పత్రాలు అనేటివి ఇవ్వాలా, ఇస్తే ఎక్కడ ఇవ్వాలి అనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి ప్రతి పిన్ టు పిన్ అయితే వివరాలు అయితే తెలియజేస్తాను మీకు అందరికీ కూడా. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మన ఛానల్ను. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అన్న, నేను గత 3 వీడియోల్లో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానన్న, మన సబ్స్క్రైబర్స్ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 1,00,000 మందికి పైగా మన సబ్స్క్రైబర్ దేవుళ్ళు ఉన్నారు. అందులోనూ మన తెలంగాణ వాళ్ళు దయ ఉన్న వాళ్ళు. కాబట్టి మాలాంటి వికలాంగులు ఇక్కడ చూస్తున్నారు కదన్నా, మాలాంటి వికలాంగులు చాలామంది ఉన్నామన్నా. మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మన ఛానల్లో దాదాపు 1,00,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ 1,00,000 మందిలో తలా 1 రూపాయి వేసినా కూడా మా జీవితాలను మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు అని నేను గత 3 వీడియోల నుంచి కూడా మాలాంటి వికలాంగులకు ఏదైనా మీరు హెల్ప్ చేయాలనుకుంటే నేను పైన స్క్రీన్ పైన QR code ఇస్తున్నానన్న. ఆ QR code మీరు ఫోన్పే లేదా గూగుల్ పే అనేది ఓపెన్ చేసి పైన స్కాన్ QR అని ఉంటుంది. మీకు అందరికీ కూడా తెలిసి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫోన్పే, గూగుల్ పే వాడుతూ ఉన్నారు. వారు ఆ QR కోడ్ను అక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి పైన కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీరు మీకు తోచినంతన్నా 1 రూపాయి నుంచి మీరు కొన్ని 1000 రూపాయలు, 10,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చన్న. మీరు చేసే సహాయం ఎటువంటి సహాయం కూడా వృధాగా అయితే పోదు. మీరు బయటకు వెళ్తే మనకు దుకాణాలకు వెళ్తే మీరు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అటువంటప్పుడు మీరు అనవసరంగా ఎన్నో ఖర్చులు అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు మా పైన దయతలిచి మాకు ఏదో ఒక రూపంలో మీకు తోచినంత సహాయాన్ని చేస్తారని అడుగుతున్నానన్న. కాబట్టి మాలాంటి వాళ్ళకు మీరు హెల్ప్ చేయడానికి మీరు ఖచ్చితంగా ముందుకు రండి. మన తెలంగాణలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, దయ ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయతలిచి మీరు ఏదో కొంత ఆర్థిక సాయం అయితే చేయండి. ఇక మన విన్నపాన్ని అంటే నేను చెప్పినటువంటి మాటలను విని మనకు ఇద్దరు అన్నవాళ్ళు నిన్న ఈవినింగ్ అయితే సీతారాం గారు అలాగే పురుషోత్తం గారు వారు కొద్దిగా వారికి తోచినంత సహాయాన్ని అయితే చేయడం జరిగింది. మనకు డబ్బులు అయితే రావడం జరిగింది. వారి పేరుని ఇక్కడ వారు కూడా వీడియో చూస్తారేమో, వారికి చాలా thanks అన్న. ఈ విధంగా మీరు ఏదో ఒకటి రూపంలో హెల్ప్ చేయండి మాలాంటి వాళ్ళకు. అంటే వారు సొంతంగా వారి కుటుంబం పైన ఆధారపడకుండా వారు సొంతంగా ఎదగడానికి, వారు సొంతంగా అంటే తల్లిదండ్రుల మీద ఇప్పటికీ కూడా మాలాంటి వాళ్ళు ఎటువంటి పని చేయలేరు కాబట్టి తల్లిదండ్రుల మీద తల్లిదండ్రులకు భారం కాకుండా వారు స్వశక్తితో ఒక చిన్న దుకాణం కానీ లేకపోతే చిన్న జిరాక్స్ సెంటర్ కానీ ఇలాంటివి పెట్టుకోవడానికి, ఏదైనా చిన్న దుకాణం, చాయ్ దుకాణం ఇలాంటివి పెట్టుకోవడానికి కూడా వారికి తోచినంత మీరు హెల్ప్ చేస్తే వారికి ఒక సహాయంగా ఉంటుంది. కాబట్టి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానన్న, కాబట్టి చేయండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మీకు తోచినంత QR code పైనే కనిపిస్తూ ఉంటుందన్న, వీడియో చివరి వరకు ఉంటుంది. మీరు తోచినంత హెల్ప్ అనేది చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గతంలో ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆసరా పింఛన్ల కింద మనకు 2016 రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, HIV బాధితులు, హిజ్రాలు, డయాలసిస్ పేషెంట్లు వీరందరికీ కూడా మనకు 2016 రూపాయలనైతే తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా జమ చేస్తూ ఉంది లబ్ధిదారుల ఖాతాల్లోకి. ఇక రెండోదిగా చూసుకుంటే వికలాంగులు, దివ్యాంగులు, మాలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా 4016 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. ఇవి పాత పింఛన్లు అనమాట, అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పింఛన్లు ఇవి. ఇక మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్లు మనకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా చేయూత ఆసరా పింఛన్లను తీసేసి వారి స్థానంలో చేయూత పింఛన్లు అయితే తీసుకొస్తాం. ఇక ఈ చేయూత పింఛన్ల ద్వారా మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, హిజ్రాలు, డయాలసిస్ పేషెంట్లు, HIV బాధితులు, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు వీరందరికీ కూడా మనకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తాం ప్రతి నెల కూడా అని చెప్పడం జరిగింది. ఇక వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ పెన్షన్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారన్న లబ్ధిదారులందరూ కూడా ఇక ఈ పెన్షన్ను ఎలాగైనా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఇప్పటికే ఈ పెన్షన్ డబ్బులను జమ చేయాల్సి ఉన్నా కూడా తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది రావడంతో తాత్కాలికంగా గతంలోనే జమ కావాల్సినటువంటి పెన్షన్లు ఇవి మనకు తాత్కాలికంగా పంపిణీ అయితే ఆగింది. ఇప్పుడు ఎన్నికల కమిషన్ పర్మిషన్తో తాజాగా మళ్ళీ కూడా ఈ పెన్షన్ల పంపిణీని వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా కొత్త చేయూత పింఛన్లను లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్ అయితే కోరడం జరిగింది. ఇక ఎన్నికల కమిషన్ సానుకూలంగా స్పందించి వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా మీరు ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసుకోండి అని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దీనిపైన ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారో వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. వారికి డైరెక్ట్గా ఈ చేయూత పింఛన్లోకి కన్వర్ట్ అయిపోతారు. ఈ చేయూత పింఛన్ల ద్వారా వారు డబ్బులు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఎవరైతే ప్రజాపాలనలో భాగంగా కొత్తగా ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రం తప్పకుండా వారికి గుర్తింపు కార్డు అనేది ఒకటి ఇస్తారు చేయూత పింఛన్లకు సంబంధించి. ఇక ఆసరా పింఛన్లకు సంబంధించి కూడా గుర్తింపు కార్డులు ఇస్తారండి. గతంలో ఆసరా గుర్తింపు కార్డు ఇచ్చేవారు, ఇప్పుడు చేయూత కింద గుర్తింపు కార్డు ఇస్తారు. చేయూత పెన్షన్ గుర్తింపు కార్డుని, ఆ పెన్షన్ గుర్తింపు కార్డు మీకు ఉంటేనే మనకు డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఎవరైనా రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు కనుక ఉంటే వారు సదరం సర్టిఫికెట్కి అప్లై చేసుకుని మీరు ఇప్పుడు కూడా ప్రజాపాలనలో భాగంగా మీరు చేయూత పింఛన్కైతే దరఖాస్తు చేసుకోవచ్చు. నాలాంటి వికలాంగులు ఎవరైనా ఉంటే మీరు సదరం సర్టిఫికెట్ కోసం దరఖాస్తు చేసుకుంటే, మీ సేవ ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వ ఆసుపత్రిలో మీకు సదరం సర్టిఫికెట్ ఇస్తారు. సదరం సర్టిఫికెట్ ఉంటే అందులో ఉన్నటువంటి పర్సంటేజ్ని బట్టి తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు వికలాంగుల పెన్షన్ అయితే మీకు మంజూరు చేస్తుంది. కాబట్టి నాలాంటి వికలాంగులు ఎవరైనా ఉంటే మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకు పెన్షన్ వస్తుంది. ఈ విధంగా తెలంగాణలో పెంచినటువంటి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మే 1వ తారీఖు నుంచి. ఇక దీనిపైన మనకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ రోజు లేదా రేపైతే అధికారికంగా ప్రకటిస్తుంది. ఇక వచ్చే నెల నుంచే లబ్ధిదారుల ఖాతాల్లోకి పెంచినటువంటి చేయూత పింఛన్లను జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి అన్న వీడేంటి ప్రతి వీడియోలో కూడా అడుగుతున్నారు అనుకోవద్దన్నా, ఎందుకంటే మా ఇబ్బందులు అలా ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా పైన ఉన్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి.